సెప్టెంబర్ 7 భాద్రపద పౌర్ణమి ఆదివారం రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చాలా శక్తివంతమైన చంద్రగ్రహణం, దాదాపు 3 గంటల 30 నిమిషాల పాటు ఉంటుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా 12 రాశుల్లో చక్రం తిప్పబోతున్న 4 రాశులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాశుల్లో గ్రహణం ఉంటే ఆ గ్రహణం మనకి చాలా విశేషంగా యోగిస్తుందని, అలాంటి రాశుల వాళ్ళు ఈ గ్రహణం వల్ల 6 నెలల పాటు విశేషంగా చక్రం తిప్పుతారని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రపరంగా ఈ చంద్రగ్రహణం విశేషంగా యోగించే 4 రాశుల్లో మొట్టమొదటి రాశి ధనుసు రాశి. ఎందుకంటే ధనుసు రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు ధనుసు, మకరం, కుంభం, గ్రహణం ఏర్పడే కుంభరాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ధనుసు రాశి వాళ్ళకి 6 నెలల పాటు అద్భుతమైన శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే అర్ధాష్టమ శని దోషం. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ఏది కలిసి రాక బాధపడుతున్నారు. ధనుసు రాశి వాళ్ళందరికీ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. 6 నెలల పాటు ఈ చంద్రగ్రహణం వల్ల ధనుసు రాశి వాళ్ళు చక్రం తిప్పుతారు, ప్రత్యేకంగా ప్రాపర్టీస్ కొనగలుగుతారు, బ్రదర్స్తో కానీ సిస్టర్స్తో కానీ ఉన్న డిస్ప్యూట్స్ అన్ని క్లియర్ చేసుకోగలుగుతారు. అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండో రాశి కన్యా రాశి. ఎందుకంటే కన్యా రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, గ్రహణం వచ్చిన కుంభరాశి ఆరో రాశి అవుతుంది. కాబట్టి కన్యా రాశి వాళ్ళకి ఈ గ్రహణం అద్భుతంగా యోగిస్తుంది. కన్యా రాశి వాళ్ళు 6 నెలలు చక్రం తిప్పుతారు. ప్రస్తుతం కన్యా రాశి వాళ్ళకు ఉన్న సమస్య ఏంటి అంటే గురుబలం లేదు. గురుబలం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఈ గ్రహణం బిగ్ రిలీఫ్. కన్యా రాశి వాళ్ళకి 6 నెలలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరో స్థానంలో కన్యా రాశి వాళ్ళకి గ్రహణం వచ్చింది కాబట్టి ఈ 6 నెలల్లో కన్యా రాశి వాళ్ళకి పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి, దీర్ఘకాలిక అనారోగ్యాలు తొలగిపోతాయి, భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్నటువంటి మూడో రాశి ఏంటంటే వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి 10వ రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి 10వ ఇంట్లో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే 100% వాళ్ళ గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే చాలా సంవత్సరాలుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వాళ్ళకి గ్రహణం తర్వాత 6 నెలల్లో బ్రహ్మాండమైన ప్రమోషన్, మీకు కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ కెరీర్లో చక్రం తిప్పుతారు. మీరు జాబ్ చేస్తే జాబ్లో టాప్ పొజిషన్, బిజినెస్ చేస్తే బిజినెస్లో టాప్ పొజిషన్. ఇలా వృషభ రాశి వాళ్ళకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కెరీర్ పరంగా టాప్ పొజిషన్లో 6 నెలల పాటు కూర్చోబెడుతుంది. కాబట్టి చక్రం తిప్పబోతున్న మూడో రాశి వృషభ రాశి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న ఆఖరి రాశి నాలుగో రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశికి 11వ స్థానంలో చంద్రగ్రహణం వస్తుంది. 11వ స్థానం అంటే జ్యోతిషంలో దాని మించిన గొప్ప స్థానం లేదు, అది లాభస్థానం అంటారు. ఆర్థికంగా మేషరాశి వాళ్ళకి బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వాళ్ళు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుందని చెప్పొచ్చు. అంటే అంత అద్భుతమైన శుభ ఫలితాలు 6 నెలల పాటు మేషరాశి వాళ్ళు గ్రహణం తర్వాత చూస్తారు. అంత బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఉంది, చక్రం తిప్పుతారు. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల 6 నెలల పాటు బ్రహ్మాండంగా చక్రం తిప్పి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అందుకోబోతున్న 4 రాశులు ఏంటంటే ధనుసు రాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి. ఈ 4 రాశుల వాళ్ళు మాత్రం జాక్పాట్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం గ్రహణం సందర్భంగా గ్రహణం పూర్తయిపోయిన తర్వాత గ్రహణ శాంతి చేసుకోవడం, గ్రహణ దానాలు ఇచ్చుకోవడం ఇలాంటివి చేయడం ద్వారా సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు.